లక్ష్యం, తపన, ధ్యేయం ఉంటే అక్షరం లేకపోయినా అద్భుతాలు సృష్టించవచ్చు. కష్టపడే మనస్తత్వం ఉంటే కాసులు పంట పండించవచ్చు. కార్మికునిగా కాకి దుస్తులతో పనిచేస్తే కార్పొరేట్ స్థాయిలో సూటు బూటు వేసుకునే స్థాయికి ఎదగవచ్చని అంటారు cool star refrigerators works industry అధినేత సుకుమార్ రెడ్డి. చాలా కూల్ కూల్గా చెప్తారు. వ్యాపార రంగంలో కార్మికుని స్థాయి నుంచి సొంత పరిశ్రమను స్థాపించి తనతో పాటు తన పరిశ్రమకు ఒక బ్రాండ్ ఏర్పాటు చేసుకున్నారు. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం, వ్యాపారం అని ఆలోచిస్తాం. సుకుమార్ రెడ్డి ఇందుకు భిన్నం. ప్రాథమిక స్థాయిలోనే విద్యకు ఫుల్ స్టాప్ పెట్టి వ్యాపార రంగంలో అడుగుపెట్టారు. తర్వాత mechanical ఇంజనీరింగ్లో డిప్లొమా చేయటం విశేషం. అంతేకాదు, సేవా రంగంలో కూడా ఆయన ముందుంటారు. రోటరీ క్లబ్లో సేవలందిస్తున్నారు. ఆయన్ని కదిలిస్తే వ్యాపారంలో ఎలా రాణించాలి అంటే చదువే అక్కర్లేదు అని అక్షర సత్యాన్ని అందంగా వివరించారు. తాను యజమానిగా ఎదగడానికి ఏదో సాధించాలి అన్న తపనే కారణమంటారు. వ్యాపారానికి పెట్టుబడి అవసరం అనేది తెలిసిన విషయమే. కానీ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండానే పరిశ్రమను స్థాపించవచ్చు అంటారు సుకుమార్ రెడ్డి. అది ఏ విధంగా సాధ్యం, అందుకు ఏం చేశారు తెలుసుకునేందుకు సుకుమార్ రెడ్డి గారితో Deeksha Media ప్రత్యేక interview. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు మీ Deeksha Mediaలో. Don't miss it.